రెండు గ్రూప్స్.
గాలి ఇదే వస్తుంది. స్ట్రైట్ కూర్చో. కూర్చో అక్కడ మాట.
ఇటు వస్తావా? ఇటు వస్తావా?
ఆ చీరలు కూర్చో.
నువ్వు ఇటు రా. కొంచెం కొంచెం ఫ్రీ.
నువ్వు నాకంటే ఎక్కువ మొహమాటం ఉన్నట్టున్నావు కదా. నాకంటే ఎక్కువ మొహమాటం.
ఏ మనకు ఇప్పుడు ఆడ ఎవరియో బైబిల్ ఉంటాయి, ఇక మనం లేవటం.
ఈ అయ్యగారు ఉన్నాడు కదా, అయ్యగారు పక్కకు కూర్చుంటే ఫుల్.
ఈయనేనా మన
స్టార్ట్.
ఈడ అడ్డం వస్తలేదా?
మోజెస్ అయ్యగారు?
ముందుగా సమయమును స్త్రీలు ఎలా దుర్వినియోగం చేసుకుంటున్నారో ఒకసారి పరిశీలిద్దాం.
ఆ, అప్పుడే తెల్లారిపోయిందా? నా ఫోన్ ఎక్కడుంది? ఇదిగో ఇక్కడే ఉంది. రాత్రి నా ఫోన్లో నేను ఏం స్టేటస్ పెట్టాను? నా ఫోన్కి ఎంతమంది స్టేటస్ చూసి ఎంతమంది లైక్లు ఇచ్చారు? యూట్యూబ్లో వంటకాలు చూసి మా ఆయనకి ఈరోజు ఏమైనా అప్లోడ్ చేశారా చూసి వంటకాలు ప్రయోగం చేసి ఆయన తినిపించి మంచిగా ఉంటే నేను తినాలి. నాకు ఫేస్బుక్లో ఎన్ని లైక్లు వచ్చాయో కూడా నేను ఫోన్లోనే చూడాలి. ఫోనే ప్రపంచం, ప్రపంచమే ఫోను. ఈ రోజులో ఫోన్లో లేనిది ఏది జరగదు. కనుక ఫోన్ చూసుకుంటూ మనం ఈ రోజు మొత్తం గడిపేయాలి.
అమ్మయ్య, మా ఆయనేమో పనికి వెళ్ళిపోయిండు, పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోయిండ్రు. పొద్దంతా తొందర తొందరగా పని చేసుకొని ఫస్ట్ టీవీ ఆన్ చేయాలి. ఏ కొత్త సీరియల్ వచ్చినాయో, ఏ కొత్త సినిమాలు వచ్చినాయో అవన్నీ చూస్తూ ఈ రోజు అంతా కాలం గడిపేయాలి. సాయంత్రం వరకు నన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళు లేరు, చూడదనే వాళ్ళు లేరు. నా అంతా నా ఇష్టమే. సాయంత్రం వరకు ఎన్ని కొత్త సినిమాలు వచ్చినాయో, కొత్త సీరియళ్ళు వచ్చినాయో అవన్నీ చూసుకుంటూ సాయంత్రం వరకు గడపాలి.
అమ్మయ్య, ఈరోజు మంచిగా రోజంతా మంచిగా గడిపేయాలి. టిఫిన్ చేశాను, కడుపు నిండింది. అందంగా పక్కింటి ఆంటీ దగ్గరికి వెళ్ళి మంచిగా ముచ్చట్లు పెట్టచ్చు ఈ రోజు అంతానే. మంచిగా టిఫిన్ చేసి ఇక్కడ ముచ్చట్లు అక్కడ, అక్కడ ముచ్చట్లు ఇక్కడ చెప్తేనే కదా నా కడుపు నిండేది. మంచిగా అంతా షాపింగ్ చేయాలి, ఫంక్షన్కి వెళ్ళాలి, చీరలు మ్యాచింగ్ బ్లౌజులు తెచ్చుకోవాలి, మంచిగా నగలు అవి కొనుక్కొచ్చుకోవాలి, మేకప్ కిట్ కొనుక్కొచ్చుకోవాలి, మంచిగా అన్నీ తెచ్చుకొని ఫంక్షన్కి వెళ్ళడానికి రెడీ అయ్యి ఈ రోజంతా ఈ విధంగా గడిపేయాలి. ఏంటక్క, ఏం చేస్తున్నావు? ఏంటి సంగతులు?
ఏముంది చెల్లె, ఏమి సంగతులు? మా పక్కింటి వారేమో ఎల్ఈడి టీవీ కొనుక్కున్నారు, ఎదురింటి వారేమో ఏసీ కొనుక్కున్నారు, మా పైన వానరేమో బంగారు నగలు కొనుక్కున్నారు. ఎప్పుడు పక్కింట్లో ఎప్పుడు గొడవలే. ఇంక ఈ తప్ప మనకి ఇంకేం ముచ్చట్లు ఉంటాయి? మనం
అవునా అక్క? అవునా అక్క?
ఏంది పొద్దున్నే పని తీరింది, అప్పుడే అన్నయ్యలు వెళ్ళిపోయారు, అప్పుడే మీ పనులన్నీ అయిపోయినాయి, అప్పుడే ముచ్చట్లు పెట్టుకుంటున్నారు.
అయిపోయినాయి మేరీ.
అవునా?
మేమిద్దరం ఇక్కడే ఉన్నాం కానీ ఏంటి ఎలా వచ్చావు ఏంటి చెప్పు.
ఏమైంది, రాత్రి సీరియల్ చూస్తుంటే కరెంటు పోయింది. ఆ సీరియల్ చూస్తుంటే కరెంటు పోయింది. రాత్రి అంతా నిద్రే పట్టలే అక్క. అత్తారింటికి దారేది నా సీరియల్లో కోడల మీద కోపంతో అత్త మెట్ల మీద నూనె పోసింది కదా, కోడలు మరి పడ్డదే, ఏం జరిగింది అక్క? రాత్రి అంతా నిద్రే పట్టలే నాకు.
చూడకుండా నేను వదిలిపెడతానా? అన్నం తినకుండా అయినా మానేస్తాను. కానీ రోజు చూశాను, ఫోన్లో చూశాను. ఏముంది, కామన్గా నూనె పడింది, ఆ కోడలు జారి పడుతుంటే హీరో వచ్చి పట్టుకున్నాడు. ఇందులో జరిగేది ఏముంది? ఏమీ లేదు. ప్రతి ఒక్క సీరియల్లోనూ అదే జరుగుతుంది.
అవునా అక్క, రాత్రి అంతా నిద్రే పట్టలేదు అక్క, ఏం జరిగిందేమోనని.
అవును, నేను చెప్పాగా మేరీ, ఇక ప్రశాంతంగా నిద్రపో మేరీ.
ఇప్పుడు బుద్ధి గల వారు ఎలా ఉంటారు నేర్చుకుందాం. ప్రేయర్ చేస్తాం.
స్తోత్రము నాయన, స్తోత్రం ప్రభువా, మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈ సమయం ఇచ్చినందుకు నీకు వందనాలు. అవును తండ్రి, మరి దినమెల్లా కాచి కాపాడిన తండ్రి నీకు వందనాలు, స్తుతి స్తోత్రములు నా తండ్రి. మరొకసారి మా కుటుంబాన్ని, సంఘాన్ని కాచి కాపాడమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. అమ్మయ్య, లేవటమే, ఉదయం లేవటమే ప్రార్థనతో నా పని ముగించుకుంటున్నాను. మరి మా సార్ డ్యూటీకి వెళ్ళాడు, బాబాయ్ కాలేజీకి వెళ్ళాడు. మరి ఇక బైబిల్ చదువుకుని కాబట్టి చకచక పనులన్నీ చేసుకుని మరి బైబిల్ తీసుకుని చదువుకుని ప్రార్థన చేసుకోవాలి. మరి దక్షిణ సమాజం వారు మరి ప్రతి కూటములు పెడుతున్నారు, అక్కడికి అటెండ్ అయ్యి మంచిగా అక్కడికడ వెళ్ళి ప్రార్థనలో పాల్గొనాలి. ఈ రోజంతా దేవుళ్ళో గడిచిపోవాలి.
అమ్మయ్య, బైబిల్ చదవటం అయిపోయింది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు. అయ్యా, కుల సమాజము మీటింగ్లు ఉన్నాయి కదా దేవా, వెళ్ళటానికి కృప చూపించి స్త్రీలను నడిపించే భాగ్యం నాకు దయచేయమని నీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise lord sister. ఇవాళ కుల సమాజము స్త్రీల మీటింగ్లు ఉన్నాయి కదా, మనం అందరం వెళ్దామని అనుకుంటున్నాం. మీరు కూడా బయలుదేరితే వెళ్దాం సిస్టర్. మన సిస్టర్లను కలుపుకొని పోదాం రండి, తీసుకొని పోదాం.
Mary, praise Lord Mary.
Praise Lord.
Praise Lord sister.
Praise Lord sister.
మన పొల సమాజం మీటింగ్లో ఉన్నాయి సిస్టర్. మీరు కూడా వస్తే తీసుకొని దేవుడు మంచి మంచి మాటలు చెప్తాడు. దేవుని యందు నమ్మకంగా జీవిస్తే బ్రతికినిచ్చింది దేవుడు, బ్రతికినిచ్చేది కూడా దేవుడే అని దేవుడు చెప్పాడు కనుక దేవుడు రాకడ కూడా సమీపం ఉండగా మనం అందరినీ సిద్ధపాటు కలిగి మీటింగ్కి వెళ్దాం సిస్టర్. రండి సిస్టర్, మీరు కూడా సమయం వ్యర్థంగా చేసుకోకండి. మీరైతే
రండి, మీరు కూడా, మేము కూడా బయలుదేరుతున్నాం. మీరు కూడా వస్తే దేవుని మాటలు విని దేవునితో గడిపితే మనకి ఎంతో ధన్యత.
దేవుని యందు నమ్మకంగా జీవిస్తాం.
తప్పకుండా వస్తారు కదా, అందరం కలిసి వెళ్దాం.
తప్పకుండా వస్తాం సిస్టర్, తప్పకుండా వస్తాం.
రండి సిస్టర్.
వీళ్ళకి ఏం పని పాట లేదు అంటే ఒక షాపింగ్ లేదు, ఒక ఎంజాయ్మెంట్ లేదు, ఒక చీరలు కొనుక్కోవడం లేదు, ఏమీ లేదు. ఎప్పుడు ప్రార్థన ప్రార్థన అంటే బైబిల్ పట్టుకొని తిరుగుతూ ఉంటారు, మీటింగ్లు అంటారు, మీటింగ్కి రమ్మంటారు. వీళ్ళే పెద్ద భక్తి పరులైనట్టు, మనకేమో భక్తి లేనట్టు. మనం కూడా వెళ్తున్నాం కదా క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, మళ్ళీ ఈస్టర్కి, గుడ్ ఫ్రైడేకి. వీళ్ళే పెద్ద భక్తులాగా చెప్తూ ఉంటారు. మనం వెళ్తూనే ఉంటాం కదా.
ఏం పని లేని వాళ్ళే అన్ని ప్రార్థనలకి హాజరవుతూ ఉంటారు, అన్ని ప్రార్థనలకి వెళ్తూ ఉంటారు. మనకి ఎన్ని పనులు ఉన్నాయి, షాపింగ్ చేసుకోవాలి, మంచిగా ఫంక్షన్లకు వెళ్ళాలి, ఎన్ని ఫంక్షన్లు, ఎండాకాలం అంతా ఫంక్షన్లే.
నేనేమో ఫోన్ చూసుకోవాలి, ఫేస్బుక్లు చూడాలి, నాకు అసలు టైమే సరిపోదు.
అసలు సీరియల్ చూడడానికే టైం సరిపోతలేక పొద్దంతా కూడా అసలు 24 గంటలే సరిపోతలేదు. ఇంకా 30 గంటలు అయితే ఇంకా ఎంత బాగుండో.
అవును కదా, అవును అవును సిస్టర్స్, అవును.
చేసుకోవడానికి, సీరియల్ చూడడానికి టైమే సరిపోతలేదు.
కాలం సమీపించినప్పుడు, వారి యొక్క ఆయుష్కాలం అంతా పూర్తి అయినప్పుడు, వారందరూ మరణించినప్పుడు.
అమ్మో మంట మంట, అసలుకి ఏంది వేడేంది, అసలు తట్టుకోలేకపోతున్నామేంది, ఇంత మంటలేంది, ఒళ్ళంతా కాలిపోతుంది ఏంది, వేడి తట్టుకోలేకపోతున్నాం కదా, అసలుకి ఏంది ఇంత వేడి,
అబ్బా అబ్బా దాహం, బాగా దాహం వేసి బాగా మంటలు వస్తుంది, ఒళ్ళంతా కాలిపోతుంది బాగా.
గొంతంతా ఎండిపోతుంది,
ఏంటి ఇంత వేడిగా ఉంది, ఎవరైనా కొన్ని మంచినీళ్ళు ఇస్తే బాగుండు తాగడానికి, బాగా దాహం అవుతుంది, నోరంతా ఎండిపోతుంది, నాలుకంతా ఎండిపోతుంది.
కాలిపోతుంది, మండిపోతుంది.
రోజు ఏసీలో ఉండేదాన్ని నాకు ఇక్కడ ఏంది ఎంత వేడిగా ఉంది, ఒళ్ళంతా మంటలు మండిపోతుంది కదా, మనకే ఎందుకు ఇట్లా అవుతుంది, వాళ్ళు బాగానే ఉన్నారు కదా, వాళ్ళు ముగ్గురు కన్నారు కదా, వాళ్ళు మనతో పాటే ఉన్నారు కదా.
వాళ్ళు మంచిగానే ఉన్నారు. అవును, మన గల్లీలో ఉన్నట్టు వీళ్ళు కూడా.
వాళ్ళు మనం ప్రార్థన చేయడానికి వచ్చింది కదా, వాళ్ళేంది అక్కడ ఉన్నారు, మనమేంది ఇక్కడ ఉన్నాము, వాళ్ళేంది అంత మంచిగా ఉన్నారు,
వాళ్ళు ఒకసారి వెళ్ళి అడిగొద్దాం ఏమైందో,
ఏంటి అంతా మంట మండుతుంది,
మనమేమో ఒళ్ళు వేడి తట్టుకోలేకపోతున్నాం ఇక్కడ.
వాళ్ళు ఒకసారి వెళ్ళి అడుగుదాం మనం ఏం జరిగింది ఏంటని.
అక్కడ ఎవరో కనబడుతున్నారు చూడు.
ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ఎవరైనా ఉన్నారేమో చూద్దాం ఇక్కడ.
అక్కడ ఎవరో ఇక్కడ ఎవరో ఉన్నారు చూద్దాం రండి. మన గొంతు ఎండిపోతుంది కదా, ఎవరో చూద్దాం రండి మనం.
అబ్రహాం గారు, అబ్రహాం గారు, అయ్యా అబ్రహాం గారు.
అమ్మా ఫేస్ ఇటు పెట్టండి, ఫేస్ ఇటు సైడ్ పెట్టండి.
అమ్మ, మీరైతే ఈ జీవితకాలం అంతా సుఖం అనుభవించారు కాబట్టి మీరు ఇక్కడ ఉన్నారు. మీరు జీవితకాలంలో టీవీలు, సీరియల్స్ అని, షాపింగ్స్ అని, మళ్ళీ మన ఇంకా ఇవి యూట్యూబ్లు చేస్తూ, వంటకాలు చేస్తూ మరి సుఖాన్ని ఎంతో అనుభవించారు. దేవునికి సమయం ఇయ్యక, దేవుని యొక్క మాటలు పాటించక, ఆలయం అయ్యగారు చెప్పే మరి మాటలు దేవుని సారంగా నడవక ఉన్నారు కాబట్టి మీరు ఇక్కడ పాతాళంలో ఉన్నారు. వారు మరి దేవుడు చెప్పిన అయ్యగారు మంచి వార వారము మరి ఆలయంకి వెళ్ళి అయ్యగారు చెప్పిన వాక్యాలను మరి బైబిల్ను వారు లేవగానే పాటిస్తూ మరి అమ్మగారు పెట్టే మీటింగ్లకు కూడా వారు హాజరవుతూ దేవునికి వారు సమయాన్ని ఇచ్చారు కాబట్టి వారు అక్కడ ఉన్నారు. మరి దినంలో చెడ్డవి కనుక సమయాన్ని పోనీక మీరు అజ్ఞానులు కాక జ్ఞానం వల్లే స్వాధీనం చేసుకోవాలి. కాబట్టి మరి మీరు చేసుకోలేదు కాబట్టి మీరు పాతంలో ఉన్నారు, వారు చేసుకున్నారు కాబట్టి పరదేశంలో ఉన్నారు.
ఈ రీతిగా సమయమును సద్వినియోగం చేసుకున్న వారేమో పరదేశిలో నెమ్మది పొందే స్థలంలో నెమ్మదిగా ఉంటే, సమయాన్ని దుర్వినియోగం చేసుకున్న వారు ఎలా ఉన్నారమ్మా? ఎలా ఉన్నారు? పాతాళ లోకంలో మంటలు మంటలు మండుతూ బాధపడుతూ ఉన్నారు కదా. మరి మానవులు సమయాన్ని తెలుసుకోలేదు, కానీ సమయం విలువ ఎవరికి తెలిసిందో తెలుసా మీకు? ఒకసారి మనం ఈ ఒక్క రిఫరెన్స్ చూపించేసి ముగించేస్తాను. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 12వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ, అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడని చెప్పెను. ఎవరు తెలుసుకున్నారమ్మా సమయాన్ని? దేవుని బిడ్డలైన మనం తెలుసుకోలేదు, కానీ అపవాది తెలుసుకున్నాడట సమయాన్ని. ఇంకెవరు తెలుసుకున్నారు? యిర్మీయా గ్రంథం 8:7 ప్రకారము సంకుకుటి కొంగ అయినను తన కాలము నెరుగునని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. మనకు సమయం లేదు కాబట్టి తొందరగా చెప్పేస్తున్నాను. మరి అదే రీతిగా చీమలు కూడా సామెతల గ్రంథం 6:6 ప్రకారంగా చీమలు కూడా తన సమయాన్ని తెలుసుకొని తమకు కావలసినంత ముందే సమకూర్చి పెట్టుకుంటాయి కదా. ఆ రీతిగా సమయం నెరగని వారు సమయాన్ని తెలుసుకున్నారు, కానీ సమయము నెరిగిన మానవుడు మాత్రము నిద్రపోతున్నాడంట. సమయం నెరిగిన మానవుడు మాత్రము నిద్రపోతున్నాడు. రోమపత్రిక 13:11 ఇదొకటి చదువుకుందాం.
రోమా పత్రిక 13వ అధ్యాయము 11వ వచనాన్ని త్వర త్వరగా. మరియు మీరు కాలము నెరిగి మీ నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి. ఇకనైనా మీరు సమయము తెలుసుకొని నిద్ర మేలుకొని మీ సమయాన్ని దేవుని యందు సద్వినియోగం చేసుకునే వారి వాళ్ళ ఉండాలని కోరుకొంచున్నాము. మన ఆయుష్కాలం ఎంతమ్మా? ఇంతలో కనపడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి జీవితాలు. ఈ జీవితాల్లో మనము మన సమయాన్ని అంతా కూడా దేవునితో గడుపుచు దేవుడున్న నిత్య నిత్య జీవాన్ని మనం పొందుకోవాలని ఆశిస్తూ, దినములు చెడ్డవి కనుక సమయాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకునే వారిగా ఉండాలని ఆశిస్తూ ఈ చిన్న స్కిట్ ముగిస్తున్నాను. అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక వందనాలు. హౌస్ ఆఫ్ వర్షిప్ చర్చ్ మామూలు క్యాంప్ తరపున చెప్తున్నాం. ప్రైజ్ లార్డ్ అందరికీ.